ఇది దశాబ్దాల తరబడి వెనుకబడిన ఒక ఊరు వ్యధ, కనీస సౌకర్యాలకు కూడా నోచుకొని ఒక పట్టణం కథ. అప్పటి వరకు దోమలగూడెం, దుమ్ముగూడెం అనే వెటకారపు ముద్దు పేర్లతో పిలవబడేది తాడేపల్లిగూడెం పట్టణం. ఎన్నో తరాలుగా ఇంతేలే అనుకునే ప్రజల కష్టాలను, తాడేపల్లిగూడెం పట్టణ రూపురేఖలను మార్చివేయడానికి వచ్చాడు ఒక నాయకుడు. అతడే, ఆ నాయకుడే మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు. కల్మషం లేని మనస్తత్వం, స్వార్థం లేని నాయకత్వం, అడిగితే లేదనలేని దానగుణం ఆయన సొంతం. 2014 మున్సిపల్ ఎన్నికల్లో గూడెం మున్సిపల్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన రోజు నుంచి అహర్నిశలు పట్టణాభివృద్ధి కోసమే ఆయన తపన. తను పుట్టి పెరిగిన ఊరి కోసం ఏదైనా చెయ్యాలనే దృఢ సంకల్పంతో తోటి నాయకులను, సహచరులను కలుపుకుంటూ తాడేపల్లిగూడెం అభివృద్ధి వైపు అడుగులు వేశారు మన బొలిశెట్టి శ్రీను. పట్టణ శివారు ప్రాంతాలైన కడకట్ల మరియు యాగర్లపల్లి ప్రజల దాహార్తిని తీర్చడానికి 2 వాటర్ ట్యాంకులను నిర్మించారు. పట్టణంలో ప్రతి వీధికి సిమెంటు రోడ్లు మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. మురికినీటి సమస్య పారద్రోలేందుకు ఎంతో వ్యయంతో అవుట్లెట్లను నిర్మించారు. కొండయ్య చెరువులో పూడికలు తీయించి ఆధునీకరించారు. కొన్ని ఏళ్లుగా అనుమతులకు నోచుకొని సెకండ్ ఫ్లైఓవర్ రోడ్ని శాంక్షన్ చేయించారు మన బొలిశెట్టి శ్రీనుగారు. రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు వినూత్నంగా స్థానిక హౌసింగ్ బోర్డు కాలనీలో ట్రాఫిక్ అవగాహన పార్క్ మరియు ఆధునిక ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను స్థాపించారు. తమ సొంత డబ్బులతో, సన్నిహితుల ఆర్థిక సహకారంతో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఎల్ఈడీ లైట్లు వేయించి తాడేపల్లిగూడెం పట్టణంలో విద్యుత్తు కాంతులు విరబూయించారు. శ్రీ బలుసులమ్మ గుడిని ఆధునీకరించి జాతరలు జరిపించారు. ప్రజల ఆరోగ్యం కోసం ఓపెన్ జిమ్లను, పిల్లల కోసం స్కేటింగ్ పార్క్ మరియు నగర సుందరీకరణ కోసం 7 పార్కులను నిర్మించారు. ఇందులో భాగంగా మెగాస్టార్ చిరంజీవి గారు అందించిన ఆర్థిక సహాయానికి 15 లక్షల రూపాయలు తమ సొంత డబ్బును వెచ్చించి ఎఫ్సిఐ కాలనీలో ఎంతో సుందరంగా చిరంజీవి పార్కును నిర్మించారు మన బొలిశెట్టి శ్రీనుగారు. అప్పటి దేవాదాయ శాఖ మంత్రి శ్రీ మాణిక్యాలరావు గారి సహకారంతో ఎంతో ప్రతిష్టాత్మకమైన నిట్ మరియు పాలిటెక్నిక్ కాలేజీలను తాడేపల్లిగూడానికి రప్పించారు. ఇలా ఎన్నో ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలను సాధించిన మన శ్రీనుగారు అప్పట్లో ఒక మంత్రి కాదు, ఒక ఎమ్మెల్యే కూడా కాదు. ఇవన్నీ కేవలం 5 సంవత్సరాల వ్యవధిలో మున్సిపల్ చైర్మన్ పదవిలో ఉండి పట్టణాభివృద్ధే లక్ష్యంగా ఆయన పోరాడి సాధించిన ప్రగతికి సాక్ష్యాలు.
రెండు వేల 14 నుంచి 19 వరకు ఈ తాడేపల్లి పురపాలక సంఘానికి అభివృద్ధి దిశగా ప్రయాణం చేసాం. అవినీతి లేని పురపాలక సంఘాన్ని అన్ని అవుట్లెట్లు క్లియర్ చేసాం. సెకండ్ ఫ్లైఓవర్ రోడ్డుని మనమే వేయగలిగాం. అంతకుముందు ఎప్పుడు 5 సంవత్సరాల నుంచి రోడ్డు లేదు. సెకండ్ ఫ్లైఓవర్ రోడ్డు మనం వేసాం. బలుసురామ్ టెంపుల్ని మన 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 టైంలో అభివృద్ధి చేసి ఫస్ట్ జాతర జరిపించాం. అంతేకాకుండా 2 ఓహెచ్ఆర్ ట్యాంకులు కట్టాం, 7 పార్కులు కట్టాం, ఓపెన్ జిమ్ పెట్టించాం. అదేవిధంగా యోగా పార్క్ కట్టించాం, స్విమ్మింగ్ పూల్ పెట్టాం. అంతేకాకుండా ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజీని, స్కూల్ని మనకు ఈ తాడేపల్లిలో తీసుకురావడానికి మాణిక్యాల సహకారంతో దాన్ని కూడా చేసుకోగలిగాం. ఎన్ఐటిని ఇక్కడ తీసుకురావడానికి ఢిల్లీ నుంచి మాణిక్యాల గారి సహకారంతో మ్యాక్సిమం ఏలూరు వెళ్లకుండా తాడేపల్లి తీసుకురావడానికి మా వంతు కృషిగా మేము చేసాం. నేను వచ్చేటప్పుడు అస్తవ్యస్తంగా 16 కిలోమీటర్లని రోడ్లు తవ్వేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి మరి వదిలేసిన సందర్భం మీకు తెలుసు. నేను వచ్చిన 16 కిలోమీటర్లు పూడ్పించాం. అన్ని సిమెంట్ రోడ్లు పోసాం. అన్ని చోట్ల కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరిని అవినీతిమయం కాని మున్సిపాలిటీని నడిపాం. ప్రతి నెల కూడా 7 లక్షల ఇన్కమ్ వచ్చేలా చేశాను. ఈ రోజు వరకు ఆ ఇన్కమ్ని అలాగే కంటిన్యూ చేసే విధంగా ఎల్ఈడి లైట్లలో కానీ డీజిల్ ఆయిల్ అంతకుముందు 8 లక్షల డీజిల్ ఆయిల్ని 3,50,000కు తీసుకురాగలిగాం. తాడేపల్లి పట్టణాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించాం. అదే దిశగా ఈరోజు నేను ఎమ్మెల్యే అయితే ఈ కాన్స్టిట్యున్సీని తాడేపల్లిలో 2014-19 వరకు ఏ రకమైన పరిపాలన జరిగిందో, ఎంత అభివృద్ధి చేసామో అదే విధమైన అభివృద్ధిని మీ కళ్ళ కట్టినట్టు చూపిస్తా పోతా ఉన్నాం. ఇవన్నీ ఏదో మాటల్లో చెప్పి కాదు, చాలా కష్టపడి 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేసాం. ఈ రాబోయే 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యేగా అవకాశం ఉండి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసి పవన్ కళ్యాణ్ గారి నిజాయితీని తోడుగా జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించండి. Thank you, thank you very much.
అలా ఒక మున్సిపల్ చైర్మన్ స్థాయిలో ఉండి మన తాడేపల్లిగూడెం పట్టణాన్ని ఇంత అభివృద్ధి చేసిన వ్యక్తి మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే ఈసారి మన తాడేపల్లిగూడెం నియోజకవర్గం మొత్తం మళ్లీ ఆ పూర్వ వైభవాన్ని చూస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జై బొలిశెట్టి.
గూడెం ప్రగతికి శ్రీకారం శ్రీనన్న రాకతోనే సాధ్యం. గాజు గ్లాసుకే ఓటేద్దాం, మన శ్రీనన్నానే గెలిపిద్దాం. తాడేపల్లి గూడెంలో జనసేన జెండలే ఎగరేద్దాం.
ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది. మన గుర్తు గ్లాసు. ఈరోజు ఓటు ఎందుకు వేయాలి, నాకే ఎందుకు వేయాలనే దానికి 2014 నుంచి 19 వరకు జరిగిన అభివృద్ధిని మీ ముందు ఒకసారి ఉంచాలనే ఆలోచనతో అంటే ఏదైనా చెప్పడం కంటే చేసి చూపిస్తే జనంలో మనం ఏం చేసామన్నది వాళ్ళకు కూడా అర్థమవుతుందనే ఉద్దేశంతో మనం ఒక చిన్న ఫిల్మ్ని రూపొందించాం. అది మీరందరూ చూడండి. 14 నుంచి 19 వరకు మనం పడిన కష్టం ఏంటి, లేకపోతే ఇవాళ 24 నుంచి 29 వరకు ఈ పట్టణాన్ని ఏం చేస్తాం అనే దాని మీదే ఇవాళ నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఈ తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీని, తాడేపల్లిగూడెం టౌన్ ఎలాగ మనం డెవలప్ చేసాం అదే విధంగా చేసేయాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు నేను ముందుకు వెళ్ళడానికి సహకరించిన పార్టీలన్నీ కూడా ఇవాళ నాకు మూకుమ్మడిగా మ్యాండేట్ ఇచ్చిన మీ కోరిక మేరకు ప్రజలందరూ కూడా మరి అందరినీ సర్వే చేస్తే మరి సీను గారు అయితే బాగా చేస్తారని నాకు బొలిశెట్టి సీను అంటే మీరందరూ ఇచ్చిన సపోర్ట్కి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో మరి నన్ను ఎమ్మెల్యే గెలిపించండి, మీకోసం నాకు ఓటు వేయండి, నా ప్రాణం పెట్టైన ఈ ఊరిని, ఈ కాన్స్టిట్యున్సీని, ఈ రాష్ట్రంలో తాడేపల్లి వాయిస్ వినిపించే అవకాశం ఇవ్వమని కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. మిత్ర మ్యాండేట్కి మన గ్లాస్ గుర్తు ఉంటుంది, గ్లాస్ గుర్తు మీద ఓటు వేసిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తా ఉన్నాం.
హాయ్, నేను రామకృష్ణ, రామ్ మీడియా సర్వీసెస్, హైదరాబాద్. ఈ తాడేపల్లిగూడెం డెవలప్మెంట్ మీద మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేసిన అభివృద్ధి 2014 నుంచి 2019 వరకు సింపుల్గా చెప్పాలంటే I'm the witness, నేనే సాక్ష్యం. నేనే కాదు, తాడేపల్లిగూడెం అనే పట్టణాన్ని 2014 నుంచి 2019 వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా సాక్షులే. ఎందుకంటే ఒక పట్టణాన్ని ఇందాక మీకు ఇప్పుడు డాక్యుమెంటరీలో చూసినట్టు దోమలగూడెం, దుమ్ముగూడెం, ఇలా మురికి, రోడ్ల మీద పందులు స్వైర విహారం, ఇవన్నీ కూడా మన కళ్ళతో చూసాం. సో 2014లో బొలిశెట్టి శ్రీను గారు మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత జరిగిన అభివృద్ధి కూడా మనం కళ్ళతో చూసాం. ఆ తర్వాత ఈ 5 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, లోకల్ నాయకులు కానివ్వండి, తాడేపల్లిగూడెం నాయకులు కానివ్వండి, ఎంత వినాశనం సృష్టించి వాళ్ళ స్వలాభం కోసం డబ్బులు సంపాదించుకోవడం ప్రయత్నం చేశారు తప్ప అభివృద్ధి మీద ఏమీ పని చేయలే. ఎందుకంటే అదేదో అంటారు, ఒక పార మట్టి తీసారా అని చెప్పేసి శ్రీను గారు అంటూ ఉంటారు అప్పుడప్పుడు. అటువంటి అభివృద్ధి ఏమీ జరగలేదు. అలాంటి పూర్వ అభివృద్ధి మళ్ళీ మన తాడేపల్లిగూడెం పట్టణం నోచుకోవాలంటే గ్లాస్ గుర్తుకు ఓటేసి బొలిశెట్టి శ్రీను గారిని మన నాయకుడి కింద, ఒక ఎమ్మెల్యే కింద ఎన్నుకుంటే మళ్ళీ తాడేపల్లిగూడెం ప్రజలు ఆ పూర్వ వైభవాన్ని చూస్తారు అనేది చెప్పడానికి ఈ ఫిల్మ్ రూపొందించడం జరిగింది. I'm the witness అని స్టార్టింగ్లో ఎందుకు చెప్పానంటే అక్కడ మీరు చూసిన ప్రతి విజువల్, డ్రోన్ షాట్స్ అన్నీ కూడా నేనే తీపించాను. అవి అందులో ఏవి అవాస్తవాలు కాదు, అన్నీ వాస్తవాలు. ఎందుకంటే మాటల్లో మాయ చేయగలం తప్ప విజువల్లో, వీడియోస్లో మనం మోసం చేయలేం. సో ఆ విధంగా మళ్ళీ మనం ఆ అభివృద్ధి కోరుకోవడానికి, ఆ అభివృద్ధి పొందడానికి మన బొలిశెట్టి శ్రీను గారిని ఎమ్మెల్యే కింద గెలిపించుకుందాం. Thank you.